Hello friends, welcome back to channel. Friends, A P EAPCET two thousand twenty five అనగా A P EAMCET two thousand twenty five BiPC stream అయినటువంటి ఫార్మసీ కౌన్సిలింగ్ ఏదైతే B Pharmacy, Pharm D, biotechnology, agriculture engineering, pharmaceutical సైన్సెస్కి సంబంధించినటువంటి సో కౌన్సిలింగ్ ఏదైతే మనకు జరుగుతుందో దీనికి సంబంధించిన ఫస్ట్ ఫేజ్ యొక్క సీట్ అలాట్మెంట్స్ అయితే రావడం జరిగింది. సక్సెస్ఫుల్గా అందరైతే అందరికైతే సీట్స్ అయితే వచ్చాయి. సో రాని వాళ్ళు వచ్చేసి మీరైతే సెకండ్ ఫేజ్ అంటే ఫైనల్ ఫేజ్లో పార్టిసిపేట్ చేయాలి అనమాట. సో అదేవిధంగా వచ్చిన వాళ్ళు if in case కనుక మీరు కాలేజ్ చేంజ్ అవ్వాలి, చేంజ్ చేసుకోవాలి అనుకుంటే సో మీరైతే ఈ వీడియో డెఫినెట్గా చూడండి. అండ్ అదేవిధంగా ఎవరికైతే సీట్ రాలేదో వాళ్ళైతే డెఫినెట్గా ఈ యొక్క వీడియో క్లియర్ కట్గా చూడండి, ఓకేనా. సో ఎందుకు ఏంటి అనేది మనం నెక్స్ట్ మాట్లాడుకుందాం, ఓకేనా. సో ఇప్పుడు చూసే కనుక ట్వంటీ నైన్త్ వరకు అయితే మనకి రిపోర్టింగ్కి టైం అయితే ఇచ్చారు. ఇంకా ఎవరైతే రిపోర్టింగ్ చేసుకోలేదో ప్లీజ్ రిపోర్ట్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఈ యొక్క పర్టికులర్ వీడియోలో మనం మాట్లాడుకున్నట్టయితే కనుక ఒకటి ఫ్రెండ్స్, మనకి కట్ ఆఫ్ ఫస్ట్ ఫేజ్ యొక్క కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది ఏంటి అని చెప్పేసి చూద్దాం. ఎందుకంటే that second ఫేజ్కి ఎవరైతే వెళ్తామని చెప్పేసి అనుకుంటున్నారో సో సీట్ రాని వాళ్ళు, అదేవిధంగా సీట్ వచ్చినాక కూడా కాలేజ్ చేంజ్ అవుదాం అనుకుని అనుకునే వాళ్ళు, అంటే బెటర్ కాలేజ్ కొరకు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు ఫస్ట్ వచ్చేసి cut off check cut off వివరాలు చెక్ చేసుకోవాలి. లేదు సో ఇప్పుడు మనకి ఎప్పుడు రిపోర్టింగ్స్ అయితే ట్వంటీ నైన్త్కి ట్వంటీ నైన్త్కి క్లోజ్ అయిపోతాయి. సో క్లోజ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి ఈ యొక్క ఫైనల్ ఫేజ్ అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఫైనల్ ఫేజ్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది? సో థర్టీయత్ ఆఫ్ అక్టోబర్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. సో ఇప్పటికే అక్టోబర్ థర్టీ థర్టీయత్ నుంచి అంటే మన మనకి ఈ యొక్క కట్ ఆఫ్ అయితే క్లోజ్ చేసేస్తారనమాట. అందుకొరకు ముందుగానే మీరు డిజేబుల్ చేసేస్తారు, ఈ యొక్క లింక్ ఉండదు. సో అందుకొరకు ముందుగానే మీ మీరు ఈ విధంగా చెక్ చేసుకుంటే ఒక సేఫ్ సైడ్ ఉండొచ్చు. సో వెంటనే పెన్ పేపర్ తీసేసి పక్కన పెట్టేసుకోండి. ఒక్కసారి ఈ యొక్క వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా మన యొక్క వెబ్సైట్. ఈ యొక్క వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత కాలేజెస్ అలాట్మెంట్ లిస్ట్ అని చెప్పేసింది కదా, దీనిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసినాం తర్వాత ఇక్కడ కాలేజెస్ యొక్క నేమ్స్ అయితే వస్తాయి. సో దీనిపై ట్యాప్ చేయండి, కాలేజ్ యొక్క నేమ్స్ అయితే వస్తాయి. సో ఇటువైపు ట్యాప్ చేస్తే మనకి కోర్సెస్ అయితే వస్తాయి అనమాట. సో that A course ఉంది, డాక్టర్ ఫార్మసీయా, బీ ఫార్మసీయా, ఏ ఒక్క కోర్సు మనకు కావాలి. ఎగ్జాంపుల్గా నేను తీసుకుంటున్నాను ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఫార్మసీ. మీరు ఏ కాలేజ్ అయినా తీసుకోండి, అపోలో కాలేజ్ తీసుకుంటారా, డాక్టర్ అంజిరెడ్డి కాలేజ్ తీసుకుంటారా, లేదంటే మనకు చూసే కనుక ఇంకా చాలా మంచి కాలేజ్ ఉన్నాయి. మీ యొక్క ఇష్టం అనమాట, మీకు నచ్చినటువంటి కాలేజ్, మీకు కావాలనుకున్నటువంటి కాలేజ్ ఎవరైనా కానీ. సో ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళు, ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చి బెటర్ కాలేజ్ కొరకు సెకండ్ ఫేజ్కి వెళ్దాం అనుకునే వాళ్ళు ఎవరైనా కానీ సో మీరు ఈ విధంగా వచ్చి ఒక కాలేజ్ సెలెక్ట్ చేసుకోండి, ఓకేనా. మీకు నచ్చినటువంటి కాలేజ్, సో నచ్చినటువంటి బ్రాంచ్ ఏదైతే కోర్స్ ఉందో, సో డాక్టర్ ఫార్మసీయా, బీ ఫార్మసీయా, ఏదో ఒకటి సెట్ చేసుకుందాం. నేను బీ ఫార్మసీ సెట్ చేసుకుంటున్నాను. సబ్మిట్ అనే దానిపై క్లిక్ క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే వస్తాయి అనమాట. సో ఇక్కడ ఎంట్రీస్ వచ్చేసి హండ్రెడ్ పెట్టేసుకోండి. హండ్రెడ్ అంటే ఎంతమందికి సీట్స్ వచ్చాయో అవన్నీ అయితే క్లియర్ కట్గా వస్తాయి. సో ఇక్కడ సెవెంటీ ఎయిట్ పీపుల్ వరకు అయితే సీట్స్ అయితే రావడం జరిగింది. లాస్ట్ వచ్చేసి శ్రీలలిత అనమాట, ఓకేనా.
Hello friends, A P EAMCET two thousand twenty five BiPC pharmacy counselling అయితే స్టార్ట్ అవనుంది. ఈ తరుణంలో పేరెంట్స్ కొన్ని కార్యాలు అయితే చేయాలన్నమాట. ఏంటి అంటే ముఖ్యంగా ఆడపిల్లల పేరెంట్స్ అయితే కనుక వాళ్ళ సేఫ్టీని దృష్టిలో పెట్టుకొని మీరు కాలేజీలో అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. దీనికి పర్ఫెక్ట్ సొల్యూషన్ వచ్చేసి మనకి Sastra college of pharmaceutical women's college. దీని యొక్క కోడ్ ఎస్పిఎస్డబ్ల్యూ. ఇది కేవలం ఉమెన్స్ కి సెపరేట్ గా ఉంటుంది and twenty four hours into seven days security facility అయితే మనకి ఎప్పటికప్పుడు ఉంటుందన్నమాట. గర్ల్స్ కి స్పెషల్ కేర్ అయితే తీసుకుంటారు. అండ్ అదే విధంగా కో ఎడ్యుకేషన్ కి చూస్తే కనుక Sastra pharmaceutical education and research S C O N and S P R C అనే అటువంటి రెండు ఫార్మసీ కాలేజ్ కూడా మనకి కో ఎడ్యుకేషన్తో ఉన్నాయి. మీకు hostel fee, mess fee, tuition fee, other fees అన్ని కలిపితే ల్యాక్స్లో కాకుండా అతి తక్కువలో కేవలం అంటే కేవలం ట్వంటీ థౌసండ్ రూపీస్లోనే మీకు hostel fees, mess fees, lab fees, tuition fees అన్ని కలుపుకొని ఇంత తక్కువ బడ్జెట్లో మీకు సీట్స్ ఇస్తున్నటువంటి ఏకైక కాలేజ్ వచ్చేసి మనకి శాస్త్ర కాలేజ్ ఆఫ్ ఫార్మసీస్. అలాగే మనకి బీఎస్సీ నర్సింగ్తో పాటు బీపీటీకి కూడా మేనేజ్మెంట్ కోటాలో సీట్స్ అయితే మనకి ఇందులో అందుబాటులో ఉన్నాయి ఫ్రెండ్స్. వస్తాయి. సో ఇక్కడ సెవెంటీ ఎయిట్ పీపుల్ వరకు అయితే సీట్స్ అయితే రావడం జరిగింది. లాస్ట్ వచ్చేసి శ్రీలలిత అనమాట. ఓకేనా? సో ఈ విధంగా వచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారంటే, if you మీ దగ్గర కనుక ల్యాప్టాప్ ఆర్ డెస్క్టాప్ ఉందనుకోండి, సో మీరు ఇక్కడ ఎక్సెల్ ఫైల్ అని చెప్పేసి ఉంది కదా, దీనిపై ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి మనకి ఫైల్ వచ్చేసి సో ఈ ఈ విధంగా ఎక్సెల్ దాంట్లోకి యాడ్ అయిపోతుంది అనమాట. యాడ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సో ఫ్రెండ్స్ సో ఫ్రెండ్స్ ఈ విధంగా అయితే వస్తుంది అనమాట. మనకి యొక్క హాల్ టికెట్ నెంబర్ అండ్ అదేవిధంగా ర్యాంక్, అప్లికెంట్ నేమ్, సో ఈ విధంగా అయితే వస్తుంది. మీరు ఇప్పుడు ఏం చేస్తారంటే ఈ విధంగా వచ్చినప్పుడు సో ఇక్కడ ఎనబుల్ ఎడిటింగ్ అని చెప్పేసి దానిపై ట్యాప్ చేసేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సో ఈ విధంగా అయితే ఉంటుంది కదా. సో కొంచెం జూమ్ అవుట్ చేసి చేసేసుకుందాం. సో ఈ విధంగా చేసేసుకున్నాను. ఓకే, that ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు ఇదంతా మెర్జ్ చేయాలి. సో చేయడం అని తెలుసు కదా, మీరంతా ఇదంతా మెర్జ్ చేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి సో నేను క్లియర్గా చెప్తున్నాను వినండి, ఓకేనా? సో ఈ విధంగా మెర్జ్ చేసేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి అయితే వచ్చేసేయండి. వచ్చేసిన తర్వాత ఇక్కడ ఫిల్ సోర్ట్ అండ్ ఫిల్టర్ అని చెప్పేసింది కదా, దీనిలోకి వచ్చి ఫిల్టర్ అనే దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు ఆదిత్య కాలేజ్లో సెట్ చేసుకున్నాం కదా, మనకి ర్యాంక్ వైజ్ కావాలి కాబట్టి ఇది ర్యాంక్ వైజ్ ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక సింబల్ లాగా కాలం, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ స్మాలెస్ట్ లార్జెస్ట్ అని చెప్పేసి ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి ఫ్రెండ్స్. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా మనకైతే ఈ విధంగా అయితే మారిపోతాయి అనమాట. ఓకేనా? సో ఇదంతా నేను సెట్ చేసి పెట్టాను, లైక్ మీకు ఈ విధంగా అవ్వాలి అని చెప్పేసి నేను చెప్పాను. బట్ ఒక్కటైతే నేను క్లియర్ కట్గా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఎస్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఆదిత్య కాలేజ్ ఆఫ్ ఫార్మసీలో మనకి ఏ ర్యాంక్ నుంచి తీసుకున్నారు, సో ఈ యొక్క కోర్సులో ఏ ర్యాంక్ నుంచి తీసుకున్నారు. సో టోటల్గా చూస్తే మనకి ఇక్కడ ఈ యొక్క సీరియల్ నెంబర్స్ మారిపోతాయి అనమాట. సెవెంటీ ఎయిట్ వరకు ఉంది కదా, సో సెవెంటీ సెవెన్ ఇక్కడ ఉంది అండ్ సెవెంటీ ఎయిట్ ఎక్కడ ఉంది చూసుకోండి ఒకసారి అయితే. సో మీరు చూసుకోండి, that's okay, వదిలేద్దాం. సో ఇక్కడ చూసే కనుక ర్యాంక్ ఈ ఈ విధంగా ఉంది. సో ఇక్కడ చూస్తే two thousand four hundred fifty సెవెన్తో start అవ్వడం అయితే జరిగింది. సో ప్రశాంత్ సాయి అనే వ్యక్తికి అయితే రా వచ్చిందనమాట సీట్. సో ఫస్ట్ తర్వాత లాస్ట్ ర్యాంక్ ఈ విధంగా మీ యొక్క ర్యాంక్, ఇప్పుడు మీ యొక్క ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీ యొక్క ర్యాంక్ వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్ ఉంది. ఫోర్టీన్ థౌసండ్ అంటే ఓకే, నాకు ఈ ఆదిత్య కాలేజ్ కావాలి, ఇప్పుడు నాకు ఫోర్టీన్ థౌసండ్ వచ్చింది. సో ఇప్పుడు నేను ఏం చేస్తాను, నాకంటే తక్కువ ర్యాంక్ ఏది, సో I mean నా నాకంటే తక్కువ ర్యాంక్ ఫిఫ్టీన్ థౌసండ్ అంటే ఫిఫ్టీన్ థౌసండ్ ఉంది. ఓకే, నాకంటే ఎక్కువ ర్యాంక్ ఏది, సో థర్టీన్ థౌసండ్ ఉంది. సో ఇప్పుడు నేనేం చేస్తున్నా, ఈ యొక్క బిట్వీన్లో ఉన్నా, ఇక four thirteen thousand fifteen thousand బిట్వీన్లో ఉన్నాను. సో అంటే నాకు ఈ యొక్క కాలేజ్లో సీట్ వస్తుంది, నా యొక్క కేటగిరీ ఇది అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే వేసుకుంటాను అనమాట. ఓకేనా, ఈ రకంగా మీరు కాలేజ్ నుంచి కాలేజీకి చూసుకోండి. లాస్ట్ వచ్చేసి ఇక్కడ చూస్తే thirty five thousand six hundred seventy ఎయిట్తో ఆదిత్య college of ఫార్మసీలో B pharmacy స్ట్రీమ్లో అయితే సీట్స్ అయితే ఇవ్వడం జరిగింది. That one first ఫేజ్కి. సెకండ్ ఫేజ్కి కూడా ఈ విధంగా చెక్ చేసుకుంటే మీరు సేఫ్ సైడ్ ఉంటారు. సో నేనేం చెప్తున్నాను, సో ఈ విధంగా వచ్చేసేయండి, ఏ ఒక్క కాలేజ్ సెట్ చేసుకోండి, ఏ ఒక్క బ్రాంచ్ సెట్ చేసుకోండి. సో ఎక్సెల్ ఫైల్ ఈ విధంగా నేను చెప్పిన విధంగా అయితే చేసుకోండి. ఓకేనా, లేదు నాకు అట్లా కష్టం అవుతుందని అని చెప్పేసి అనుకుంటే ఓ విధంగా ఈ రకంగా రండి. సో డైరెక్ట్ ఇందులోకి వచ్చేసిన తర్వాత వెబ్ వెబ్సైట్లోకి వచ్చేసిన తర్వాత నా యొక్క ర్యాంక్ వచ్చేసి ఫోర్టీన్ థౌసండ్. ఫోర్టీన్ థౌసండ్ అంటే ఇప్పుడు ఇక్కడ థర్టీన్ థౌసండ్ ఉంది. ఓకే, ఇంకేంటి ఫిఫ్టీన్ థౌసండ్ ఉంది. So fourteen fif thirteen thousand fifteen thousand ఉంది అంటే డెఫినెట్గా ఫోర్టీన్ థౌసండ్ ఉండే ఉంటుంది ఇక్కడ. సో ఫోర్టీన్ థౌసండ్ ఎక్కడ ఉంది, ఓకే ఉంది, అంటే ఫోర్టీన్ థౌసండ్ కూడా ఉంది కాబట్టి నాకు డెఫినెట్గా ఇందులో సీట్ వస్తుంది అని చెప్పేసి మీరు ఈ రకంగా అయితే వేసుకోండి. ఒక పెన్ పేపర్ తీసేసుకొని ర్యాండమ్ కాలేజ్ తీసుకోండి, ర్యాండమ్ కోర్స్ మీ యొక్క ఇష్టమైనటువంటి కోర్స్ ఏదైతుందో సో ఆ యొక్క కోర్స్ తీసేసుకోండి. సో నెక్స్ట్ సబ్మిట్ అనే దానిపై క్లిక్ చేయండి. తర్వాత ఈ రకంగా వచ్చి చూసేసుకోండి. ఎంట్రీస్ వచ్చేసి హండ్రెడ్ పెట్టేసుకోండి, ఎందుకంటే ఈజీగా అన్నీ చూసేసుకోవచ్చు అనమాట. ఓకేనా, ఈ రకంగా అయితే మీరు చూసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ఇది చాలా చాలా అంటే కాంప్లికేటెడ్ ప్రాసెస్, బట్ ఈజీ మెథడ్లో చెప్పేస్తాను నేను. ఓకేనా, సో మన సబ్స్క్రైబర్స్ ఎక్కడన్నా ఇబ్బంది పడకూడదు అనే మోటోతోనైతే నేను మీకు గైడెన్స్ అయితే ఫ్రీగా ఇచ్చేసాను అనమాట. ఓకేనా, ఎలాంటి మెంటర్షిప్ లేకుండా. ఒక్కసారి మనకి సెకండ్ ఫేజ్కి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయినాయి అంటే ఈ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అలాట్మెంట్ డీటెయిల్స్ తీసేశారు. సో ఓకేనా, సో అందుకొరకు అనేది నేను ముందుగానే మీకు ఇన్ఫార్మ్ చేసేస్తున్నాను. ఇంకా టూ డేస్ ఉంది కాబట్టి టైం, ఆ టూ డేస్లోగా మీరు ఈ ప్రాసెస్ అయితే చేసేసుకోండి. ఎవరికైతే సీట్ రాలేదో, ఎవరికైతే ఫస్ట్ ఫేజ్లో సీట్ వచ్చి సెకండ్ ఫేజ్కి చూస్తున్నారో వాళ్ళందరికీ చెప్తున్నాను. ఓకేనా, so that's it friend. And next మళ్ళీ మీ ముందుకైతే నెక్స్ట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు keep watching to our channel. మీ యొక్క ఫ్రెండ్స్ ఎవరైతే ఉంటారో కనుక వాళ్ళకి షేర్ అయితే చేయండి, మన ఛానల్ గురించి అయితే కొంచెం తెలియజేయండి. అండ్ ఎవరైతే ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్ పెట్టేసుకోండి. ఓకేనా, thank you, thank for watching.